శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి 96వ కీర్తన 9వ వచనం. పరిశుద్ధ అలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసే వందనాలు. వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారందరూ దీవించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని సన్నిధానంలో ఆయన వణుకుతూ సేవించడం, భయభక్తులతో కొలవడం మనము నేర్చుకునవలెను. కీర్తనకారుడు తను తెలియజేస్తున్నాడు, యెహోవా పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధ అలంకారం ధరించుకొని ఆయన సన్నిధికి వచ్చి ఆయనను స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. క్రైస్తవ విశ్వాస ప్రయాణంలో పరిశుద్ధులుగా నివసించడానికి మనం కోరుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని సెలవిచ్చిన మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. పరిశుద్ధత కలిగి ప్రభును కొనియాడుతూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఈ లోకంలో సంఘంలో నీవు నేను వర్ధిల్లవలెను. అలాంటి భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి ప్రతి క్రైస్తవ విశ్వాసిని, సహోదరి సహోదరు వారి కుటుంబాలను దీవించి మహిమ పొందమని, పరిశుద్ధులుగా నివసిస్తూ నీ కొరకు ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు కృపాభాగ్యం అనుగ్రహించి మహిమ పొందమని యేసునామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించునుగాక. ఆమేన్.